తీసి ఇలా ఉండాలా, ఇలా కూర్చోవాలా, తీసి ఏడుస్తే ఎట్టా? ఒక్క అరగంట కోసం ఆ అబ్బాయి పక్కన ఇలా ఉండు, ఆయన పక్కన కూర్చో. మంచిగా వచ్చిన అబ్బాయిని వచ్చిన కస్టమర్స్ని ఇది చేయకు. నువ్వు ఎంత దగ్గర అయ్యి కోఆపరేట్ చేస్తావో నీకు అంత దగ్గర అవుతాడు. నిలబడు. మళ్ళీ వేసుకుంటావు ఎందుకు, మళ్ళీ వేసుకుంటావు ఎందుకు, తీసే. వచ్చిన కస్టమర్స్ పోగొట్టకు. కొంచెం నవ్వు ముఖం పెట్టు, ఏడుపు ముఖం ఆపు, ఆపి కొంచెం చెప్పినట్టు ఇను. ఇదే నువ్వేమన్నా పత్తి పడతావా? ఏం తెలియదా? ఎప్పుడు తెలియదా? ఏం లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
నాకు ఇష్టం లేదు మేడం. ఇదంతా నాకు ఇబ్బందిగా ఉంది. నాకు నచ్చట్లేదు.
ఏమి ఇబ్బంది పడుతున్నావు?
నచ్చట్లేదు మేడం.
ఏమి ఇబ్బంది పడుతున్నావు? ఏమి ఇబ్బంది పడుతున్నావు?
మేడం వద్దు మేడం, ప్లీజ్ మేడం.
వద్దంటే ఎలా? వద్దంటే ఎలా? చున్నీ మళ్ళీ వేసుకుంటావు ఎందుకు? ఎందుకు వేసుకుంటున్నావు? మనం అడ్వాన్స్ తీసుకున్నాం, మంచి కస్టమర్స్ ఎంత దగ్గర తీసుకుంటే మనం ఒక గంట సేపు మనం వెళ్ళిపోతాం, నీకేం ఇబ్బంది పెట్టడు. నువ్వే దగ్గర తీసుకోవాలి, మంచి మాటలు చెప్పి లైన్లో పెట్టు. నేను ఎలా చెప్పానో ఇదంతా తీసేసి నేను ఎలా చెప్పానో అలా చేయి, ఇలా ఉండు. కూర్చొని మీద నువ్వే చేయేసి మంచిగా మాట్లాడి దగ్గరకు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం రీసెంట్గా ఒక వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక అబ్బాయి దగ్గర మ్యాట్రిమోనీలో వర్క్ చేస్తాను, నా దగ్గర అమ్మాయిలు ఉన్నారు, నీకు మ్యారేజ్ కావాలంటే నేను సెట్ చేస్తానని చెప్పేసి ఒక 1 lakh amount అయితే అబ్బాయి దగ్గర తీసుకునేసి బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో నేను అబ్బాయిని అడిగినప్పుడు అమౌంట్ తెలియకుండా ఎట్లా ఇచ్చేసా గుడ్డుకంటే, ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాకు లైవ్లో మాట్లాడిపించింది, ఇట్లా నెంబర్ ఉంది కదా అమ్మాయి మాట్లాడించింది కదా అనేసి నేను మ్యారేజ్ పిచ్చి మీద ఏం చేశానంటే డబ్బులు ఇచ్చేసానన్నా అని చెప్పాడు. సో ఆ నెంబర్ నేను తీసుకొని ఒక 2 days నేను కాల్ మాట్లాడిన తర్వాత ఒక 10,000 అమౌంట్ పే చేసిన తర్వాత అమ్మాయి అయితే మన దగ్గరికి అయితే వచ్చింది, అమ్మాయిని తీసుకొని. సో ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నదో అనేసి నేను కెమెరా అయితే ఫిక్స్ చేసి మాట్లాడదామని చూశాను. సో ఇంకొకటి ఏంటంటే మా టీంలో ఎవరైనా సరే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అంటే ఆ కేసుని టేకప్ చేస్తే ఖచ్చితంగా ఆమెకైతే డౌట్ వచ్చేసింది, చిన్న మిస్టేక్ చేసిన అనేసి. సో ఫైనల్గా నేనే ఆ కేసులో దిగాల్సి వచ్చింది. సో అలాంటిది ఆమెతో మాట్లాడుతుంటే నాకే టెన్షన్ పుట్టింది, ఎందుకంటే ఆమె బ్యాక్గ్రౌండ్ అలా ఇలా అవి ఇవి చెప్తా ఉంటే ఈ కేసు మనకు అవసరమా ఎందుకని లైట్ తీసుకుని వద్దామని వెళ్ళిపోయాను. నేనే హాఫ్ అన్ అవర్ తర్వాత బయట వెళ్ళిపోయాను టెన్షన్కి. ఎందుకంటే ఇలా రిస్క్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ నీకు అవసరం ఇలాంటివి అని అంటారు. సో ఫస్ట్లో మనం మంచి పని చేసినప్పుడు ఎవడైనా సరే నువ్వు సూపర్ చేస్తావు, మంచిగా చేస్తావు, బాగుంది, సూపరు, నీకు సపోర్ట్ మేము ఇస్తాం, నీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటామనేసి ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం హెల్ప్ అడిగితే ఎవరు కూడా ముందుకు రారు. సో అలాంటి రిస్కులు నాకు అవసరం లేదు, వెనక ముందు ఎవరు లేరు నాకు ఎందుకనేసి నేను సైలెంట్ అయిపోయాను. సో దీంట్లో ట్విస్ట్ ఏంటంటే మనం ఒక అబ్బాయికి హెల్ప్ చేయడానికి వెళితే సో ఆ ఆంటీ తీసుకొచ్చిన అమ్మాయి కూడా ఒక బాధితురాలే. సో అమ్మాయి బాధ, అమ్మాయి ఏడుపు విన్న తర్వాత సో నాకేమైనా పర్లేదు, ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలి అండ్ ఆ అబ్బాయికి మనీ తీసిచ్చాలని ఫిక్స్ అయిపోయాను. సో ఇలాంటి కేసుల్లో ఏమవుతుందంటే ఫ్రెండ్స్, అంటే మనం ఒక హెల్ప్ చేసిన తర్వాత మంచి జరిగితే ఓకే, ఏదన్నా రిస్క్ వచ్చినప్పుడు వాళ్ళు ఇంటి మీదకి రావడము, గొడవలు చేయడము, ఫోన్ కాల్ చేసి బెదిరించడము, కేసులు చాలా ఉంటాయన్నమాట. సో అలాంటి రిస్కులు వద్దనేసి కొన్ని కొన్ని కేసులను అయితే నేను టేకప్ చేయను. ఎనీవే మీరు వీడియో అయితే చూడండి. ఆ వీడియోలో ఎట్లా అనేది అమ్మాయి ఎంత బాధపడింది, ఆ ఆంటీ ఏ విధంగా బిహేవ్ చేసిందో ఒకసారి చూసారంటే మీకు వీడియో తెలుస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలానే సపోర్ట్ చేయండి friends. Thank you so much. కూర్చోండి, వాటర్ తీసుకుంటారండి.
హ్మ్.
ఒక నిమిషం వస్తా.
తీసుకుంటా.
స్కార్ప్ ఇప్పొచ్చు కదా, ఏమైంది
హ్మ్. తీస్తదిలే. మీరు చెప్తే తర్వాత తీస్తదిగా.
చెప్పండి అండి. చెప్పేది నేను ఫోన్లో మాట్లాడాం కదా, మీకు అమౌంట్ గురించి చెప్పాను, మీరు మాట్లాడారు.
ఆ! ఆ! ఆ అమౌంట్ కాదులే గానీ ఇంకో మాట చెప్పండి.
మరి మీరు ఇక్కడ అదేందండి
ఇంకో మాట చెప్పండి. మంచి మంచి ఇంకా మన కాడ నీకు ఇబ్బందేం లేదు. అమ్మాయి చాలా మంచి అమ్మాయి. నీకు అసలు ఎంత సంతోషపెడతదో ఎంజాయ్ చెయ్యి. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చెయ్యి.
మీరు చేస్తానంటే ఓకే. మీరు ఫోన్ చేసినప్పుడు అదే రేట్ చెప్పారు, 10,000 అని చెప్పారు.
ఆ! ఆ! కాదు కాదు కాదు. హ్మ్.
ఏనండి 10,000 అని చెప్పారు.
ఆ! ఆ!
10,000 తర్వాత నీ కమిషన్ కావాలి ఒక 5,000 అన్నారు, దానికి ఓకే అని చెప్పాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అమౌంట్ పెంచారంట.
హ్మ్. నాకు వేరే ఫోనొచ్చింది. 20,000 ఇస్తామంటున్నారు.
ఈ అమ్మాయికా?
20. హ్మ్. ఆ! ఇస్తామంటున్నారు. 20 కాదు 30 గానీ ఇస్తామంటున్నారు.
ఓకే.
ఆ! నేను నీకోసమని నువ్వు వస్తున్నావులే అని ఇంక నీకోసమని ఇంకా ఒక మాట చెప్పు. 20, 20 ఇవ్వు. దాన్ని సెట్ చేసుకో.
ఏంది మరీ ఎక్కువ అంటే ఇది చాలా ఎక్కువ.
ఎక్కువ కాదు. ఎక్కువ కాదు కాదు. తక్కువే. కమిషన్ మరి ఏమంటే
కమిషన్ ఇస్తానంటే ఫేస్ చూపించలేదు, మీరు ఫోటోలు పెట్టారు.
చూపిస్తాను నీకు. నువ్వు ఏం చేయమంటే అది చేస్తుంది. నీకు సుఖపెట్టిద్ది.
ఓకే.
మంచి అమ్మాయి. ఆ, మంచి అమ్మాయి. ఎంజాయ్ చేయి.
నాకెందుకు డౌట్ వస్తుంది అంటే మీరు ఫోటో పెట్టిన అమ్మాయి ఈ అమ్మాయి కాదేమో అనిపిస్తుంది.
ఎంజాయ్ చేయి. ఆహా! ఈ అమ్మాయే. ఈ అమ్మాయే. ఇంకా మంచి అమ్మాయి కావాలంటే ఈ అమ్మాయే.
ఇప్పుడు నా ఫోటో పెట్టింది ఈ అమ్మాయినా?
ఈ అమ్మాయే ఫోటో పెట్టాను. ఇంకా నీకేమన్నా కావాలంటే ఈసారి మంచి అమ్మాయిని చూస్తానుగా. చాలామంది అమ్మాయిలు ఉన్నారు మన కాడ.
ఎంతమంది ఉండొచ్చా అంటే ఉదాహరణగా
ఉండొచ్చు, ఉండొచ్చులే. 20 నెంబర్స్ ఉండొచ్చు.
20 మెంబర్స్ ఉన్నారు.
ఆ!
అందరికీ ఇదే అమౌంట్ ఫిక్స్ చేస్తారా ఎట్టా అంటే?
ఆ! అందరికీ అంటే అమ్మాయిని బట్టి. అమ్మాయి అంటే అందరు అమ్మాయిలు ఒకేలాగున్నారుగా.
ఓకే.
ఆ! ఒక్కో అమ్మాయి ఒక్కోలా ఉంటుంది. అమ్మాయిని బట్టి తీసుకుంటూ ఉంటాం.
రేట్ ఫిక్స్ అయి ఉంటుంది అంటారు.
తీసుకుంటాం. అడ్వాన్స్ ఇవ్వాలి కదా! తర్వాత ఎంతో కొంత ఇద్దువు గానిలే, లేవంటున్నావుగా.
మరి ఎప్పుడు వస్తారు మళ్ళీ ఫైనల్?
నీకు ఫోన్ చేసినప్పుడు తీసుకొస్తాను.
వస్తారా?
కానీ అర్జెంట్ ఉంది. అవతల అర్జెంట్ పని ఉంది. వేరే కస్టమర్స్ ఉన్నారు.
అంటే వేరే వాళ్ళతోనా?
ఆ!
ఈ అమ్మాయేనా?
వేరే కస్టమర్స్ బుక్ అయింది. మరి వెళ్ళాలి కదా బాబు.
కనీసం ఆ స్కార్ప్ అని ఇప్పించండి అంటే ఫేస్ అంటే నాకు పెట్టింది ఈ అమ్మాయి కాదని డౌట్ వస్తుంది ఫోటో.
ఈ అమ్మాయే బాబు.
ఈ అమ్మాయినా?
ఈ అమ్మాయే.
ఏం పేరు అమ్మాయి పేరు?
ఏమ డౌట్ ఏం లేదు.
చాలా మంచి అమ్మాయి.
ఆ!
అసలు నీకు హాయిగా ఉంటుంది, నువ్వు బాగా ఎంజాయ్ చేస్తావు. మంచి అమ్మాయి. సరే, నా కమిషన్ బాబు.
డబ్బు విషయంలో మాత్రం మీరు చాలా అంటే స్పీడ్‌లో ఉన్నారు నాకు తెలిసి నిజంగానే.
అది మరి ఎట్ట బాబు, అవి ఉంటేనేగా మనం
ఆ!
మన బతుకుదేరి అది డబ్బులే, మరి ఏం చేస్తాం. నా ఒక్కదానికే కాదు బాబు.
చూసుకోండి ఆంటీ. నీకు నైట్ 10,000 కొట్టాను. ఇప్పుడు 5,000 ఇది. చూసుకొనేసి మరి మళ్ళీ ఇంకేమైనా అమౌంట్ అడుగుతారు. ఇదేనా ఫైనలా?
అడిగితే అడగొచ్చు బాబు, కాస్తో కూస్తో ఇవ్వాలిగా బాబు వచ్చిన రోజు.
మరేంది మళ్ళీ మళ్ళీ కాస్త కోసం అది కూడా క్లారిటీ ఉండాలి కదా ఆంటీ.
కాస్తో కూస్తో ఇవ్వాలి బాబు వచ్చిన రోజు.
ఆ! ఆ! ఉందిలే ఆంటీ, మిమ్మల్ని మోసం చేయనులే. ఉందిలే అమౌంట్ అయితే.
సరే సరే బాబు. అమ్మాయి మంచి అమ్మాయి, నువ్వు మాట్లాడుతూ ఉండు.
హ్మ్.
ఇంకా నీ ఫ్రెండ్స్లకు కావాలన్నా నువ్వు రావాలన్నా చాలామంది మంచి అమ్మాయిలు ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇబ్బంది ఏం లేదు. ఆ డబ్బులు ఏముంది బాబు, ఇవాళ సంపాదిస్తాం, రేపు వెళ్తా. ఎంజాయ్ చేయండి కుర్రోళ్ళు, ఎంజాయ్ చేయండి.
ఓకే. కాదంటీ, ఇప్పుడు మనకు మ్యారేజ్ చేసుకోవడానికి ఒక అమ్మాయి కావాలంటే నేను దానికనేసి మిమ్మల్ని పిలిచాను.
రామచంద్ర, నేను మంచి అమ్మాయిని చూస్తాను బాబు.
ఓకే.
నేను నీకు మంచి అమ్మాయిని చూస్తాను, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నీకు మంచి అమ్మాయిని చూస్తాను. ఈ అమ్మాయితో మాట్లాడుతూ ఉండు, మంచి అమ్మాయి, నువ్వు చెప్పినట్టు వింటది.
హ్మ్. నేను చాలా మందికి మ్యాట్రిమోనీకి వాటికి ఈటికి ట్రై చేసి డబ్బులు ఊరికే ఖర్చు అయిపోయింది.
నడిచా.
అంటే ఇంచుమించు 1,00,000 పైన ఖర్చు అయిపోయింది. అంటే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి అంటే మేం చేస్తాం, మేము చేస్తాం అని చాలామంది అయితే అమౌంట్ తినేసారు.
నా
నేను డబ్బులు పెడతా, మీకు ఎంత కావాలన్నా ఇస్తాను. నేను డబ్బులు కావాలంటే మీ కమిషన్ కూడా ఇస్తా. నాకు మంచి పద్ధతిగా ఉండే అమ్మాయి, చెడు అలవాటు లేని అమ్మాయిని ఎవరైనా మంచిగా ఉన్నారా లేరా?
ఉన్నారు
అదొకటి.
ఉన్నారు బాబు, ఉన్నారు.
ఉన్నారా? ఓకే.
నీకేం ఇబ్బంది లేదు, నీకు మంచి అమ్మాయిని చూస్తా, వదిలిపెట్టవు నువ్వు చూస్తే.
హ్మ్. ఓకే. బాగుంటుందా ఆంటీ?
ఆంటీ మంచి అమ్మాయిని చూసావా ఆంటీ అని నువ్వు నన్ను మెచ్చుకుంటావు.
హ్మ్.
నీకు ఇబ్బంది ఏం లేదు బాబు.
మాక్సిమం ఎంత అవ్వచ్చు ఆంటీ మాక్సిమం?
మంచి
అంటే మీ కమిషన్‌తో కూడా కలిపి చెప్పండి. మళ్ళీ అక్కడికెళ్ళిన తర్వాత నాది తని అనుమతి అంటే మళ్ళీ ఫైనల్ నేను ఇచ్చుకోలేను.
సరే బాబు, నువ్వు కాబట్టి ఇంకా నేను తగ్గించే చెప్తున్నా.
ఓకే.
నువ్వు కాబట్టి మంచి అబ్బాయి కాబట్టి నువ్వు కాబట్టి తగ్గించి 1 lakh చేసుకో.
ఆ! 1,00,000 అమౌంట్ ఒకేసారి కట్టాలా ఎట్లా ఆంటీ?
1 lakh ఇవ్వు. నేను ఒకేసారి ఇస్తేనే మంచిది బాబు.
ఆ!
మరి ఆ అమ్మాయి నా కాడుంటే నాకు ఎంత వస్తుంది, నాకెంత ఆదాయం ఉంది నీకు కూడా తెలుసు.
ఓకే. హ్మ్.
1 lakh అయిద్ది బాబు.
ఇస్తే అమ్మాయి మళ్ళీ ఏమి ఇబ్బంది పెట్టదు కదా! మళ్ళీ అట్లా ఇట్లా వెళ్ళిపోవడం.
ఇబ్బంది పెట్టదు నీకు, అసలు ఏ ఇబ్బంది ఉండదు.
ఆ! ఏదైనా ఫోటో ఉంటే ఒకసారి చూపించండి ఆంటీ అమ్మాయిది.
ఉంది బాబు, చూపిస్తాను.
హ్మ్. చాలా మందికి డబ్బులిచ్చి ఊరికేనే పాంగొట్టుకున్నా గానీ కరెక్ట్ పర్సన్ అనేది దొరకలే నాకు. సో, నేను కూడా ఇంకొకటేందంటే నేను క్యాజువల్‌గా మాట్లాడదాం అనేసి పిలిపించాను. ఇగో ఈ అమ్మాయి వస్తుంది కదా! సో, ఆంటీ దగ్గర ఉన్నారా లేదా నిజమా అబద్ధమా నాకు క్లారిటీ తెలీదు. సో, అందుకని పిలిపిస్తే అది నిజం ఎంత మాత్రం తెలుసుకొని ఒకవేళ అమౌంట్ కావాలన్నా ఇస్తాను నేను ముందుగా కావాలన్నా ఇస్తాను. సో, నాకనేది అమ్మాయి కావాలా మ్యారేజ్‌కి. సో, అమ్మాయినైతే చెప్పారంటే చాలా సంతోషం.
సరే, నీకు అమ్మాయి చూపిస్తాను బాబు, ఇప్పుడే చూపిస్తాను.
ఉన్నారండి ఫొటోసు?
మంచి మంచి అమ్మాయి, నీ ఫోటో చూపిస్తాను.
ఓకే.
మంచి అమ్మాయి ఫోటో చూపిస్తాను. ఇదిగో బాబు ఫోటో.
ఓకే.
మంచి అమ్మాయి ఫోటో ఉంది. నీకు ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉందండి. అలాంటి అమ్మాయి మీరు మ్యారేజ్ కంటే ఒప్పుకుంటుందో ఒప్పుకోదో డౌట్ వస్తుంది నాకు.
నీకెందుకు బాబు, నేను చూసుకుంటా.
మీరు చేస్తారంటారు.
ఆ ఇబ్బంది నీకేం ఇబ్బంది లేదు.
ఓకే. అమౌంట్ ఇవ్వడం నా బాధ్యత.
ఆ అమౌంట్ ఇవ్వటం నీ బాధ్యత, నేను చూసుకుంటాను. నీకు అమ్మాయికి ఇవ్వటం నా వంతు.
నెక్స్ట్. ఓకే.
అమ్మాయిని ఇవ్వటం నా వంతు.
మళ్ళీ ఏమి అడ్డాలు తీయటాలు తిరగదు కదా?
ఇబ్బంది అడ్డదిడ్డాలు ఏం లేవు. ఇంకా మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు. మీ ఫ్రెండ్స్లకు కూడా చెప్పు, ఏదన్నా అవసరం ఉన్నా చెప్పండి.
ఓకే. ఓకే ఆంటీ. ఓకే. ఓకే. నాకు అర్థమైందిలే. సరే అండి.
సరే బాబు, మరి అమ్మాయితో మాట్లాడుతూ ఉండు.
ఓకే.
అమ్మాయి మంచి అమ్మాయి, నీకు ఇబ్బంది ఏం లేదు. సరే, గ్లాస్ ఉందా బాబు?
గ్లాస్ ఎందుకంటే
పని ఉందిలే బాబు.
వాటర్ ఇక్కడ ఉన్నాయి.
వాటర్ కాదులే బాబు, ఏరే పని ఉంది.
ఓకే అంటే అక్కడ ఉంది పక్కనే తీసుకుంటా కావాలి. తప్పుగా ఏమనుకోవద్దు, నేను జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నా. లేదులే, ఫ్రీగా చెప్పు.
అదంతా నాకు తెలియదు సార్, తెలియదండి.
మీరు ఏ విధంగా నా కాడికి వచ్చారు?
లేదు సార్, నేను ఊరు దగ్గర మా వాళ్ళు వాళ్ళు ఉండరు, కానీ మా అమ్మ నాన్న అంటూ నాకు ఎవరు లేరు.
ఓకే.
వేరేళ్ళ ద్వారా నేను ఈమె దగ్గరకు వచ్చి చిక్కుకున్నాను. ఈ 3 నెలల నుంచి ఏదో షూట్ ఉందని బయటికి తీసుకెళ్ళి ఏదో ఒకటి ఇలాంటివి చేయిస్తుంది. తర్వాత తను ఎంత అమౌంట్ తీసుకుంటుందో కానీ నాకు ఇచ్చేది 4000.
4000 ఇస్తుందా?
చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటివి అసలు ఈ బతికెందుకు అనిపిస్తుందండి నాకు.
కండి.
నాకు అలవాట్లేదండి. ఫస్ట్ టైం చూస్తాను అంటే లేడీస్ ఇట్లా డ్రింక్ చేయడం అనేది నాకు తెలియదు.
ఇవన్నీ మామూలే బాబు. ఇవన్నీ మామూలే.
మీరు అది లేకపోతే ఉండలేరు డైలీ.
ఉండలేము బాబు, అలవాటైంది కదా.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఉండాల్సిందే. మరి ఏం మాట్లాడుకున్నారు ఏంటి మరి?
మాట్లాడానంటే మాట్లాడాను.
పర్లేదా, ఓకేనా బాబు?
పర్లేదంటే మాట్లాడాను.
అమ్మాయి చూడు బాగుంది, మంచి అమ్మాయి.
ఓకే.
నీకు ఇబ్బంది ఏం లేదు. మాట్లాడావా అబ్బాయితో? మాట్లాడావా?
మాట్లాడండి మేడం.
మంచి అమ్మాయి. నీకు అలాంటి అమ్మాయి దొరకదు.
ఓకే.
మంచి అమ్మాయి.
అమ్మాయికి అలవాటు ఉందా?
అమ్మాయికి అట్లాంటి అలవాటు ఏం లేదు.
ఓకే.
నువ్వు మంచి అమ్మాయి అన్నావుగా, అలవాటు ఉన్న అమ్మాయిని ఎందుకు చూపిస్తా నేను? మంచి అమ్మాయి.
ఓకే.
లే అమ్మా, లేచి నువ్వు ఒకసారి నిలబడి చూసుకో అమ్మాయి హైట్ గీట్ ఎంత బాగుందో. అలాంటి నేను ఎంత సెలక్షన్ చేసి నీకోసం మంచి అమ్మాయిని తీసుకొచ్చాను.
ఓకే.
నీకు చాలా తక్కువ చెప్పా నేను. నువ్వని నేను తగ్గించా.
ఈ అమ్మాయికి అయితే ఇంక రిలేటివ్స్ వాళ్ళు లేరు, ఏం లేరు లేదు కదంటే.
అవన్నీ నీకెందుకు బాబు, ఇంకా ఏం లేదు బాబు. నీకు మంచి అమ్మాయిని నేను మంచి అమ్మాయిని తీసుకొచ్చాను. నువ్వు ఇంకా అస్సలు రిస్క్ అంటే ఉండదు బాబు, నీకు ఏ రిస్క్ ఉండదు.
అలాంటి రిస్క్లు అయితే ఉండవు కదా. ఒక్క నిమిషం అంటే ఫోన్ వస్తుంది, బయట వెళ్ళి మాట్లాడేసి వస్తాను. 10 minutes ఉండండి.
సరే. ఏంటి సైలెంట్గా ఉన్నావు ఆయన ముందర?
ఏం లేదు మేడం, మాట్లాడండి మీరు.
ఏం మాట్లాడావు? ముసుగేసుకొని కూర్చున్నావు. ఏం మాట్లాడావు? ఇప్పుడు మాట్లాడావు, ఏం మాట్లాడావు?
మాట్లాడండి మేడం ఇందాక.
ముసుగేసుకొని కూర్చున్నావు, ఏం మాట్లాడావు? నీకు మంచి చేసుకో దగ్గర చక్కగా, నీకు మళ్ళీ రోడ్డు మీద పడతావు. మీ ఊరు వెళ్తావా? 100 రూపాయలు చేతిలో పెట్టేవాడు ఉండడు. నీ బతుకేమైద్ది? నేను బయటికి వెళ్ళింది ఎందుకు? బయటికి వెళ్ళింది నువ్వు ఏదో మంచి చేసుకుంటావు, ముసుగేసుకొని కూర్చోమనా? ముసుగేసుకొని కూర్చోమని నేను బయటికి వెళ్ళానా నీకు? నువ్వు మంచిగా దగ్గర అవ్వు. ఏం ఇవన్నీ తీసేసి కొంచెం దగ్గర అయితే నీకేం పోయింది? ఏం పోయింది? ఎలా బతుకుతావు నువ్వు?
మేడం నాకొద్దు మేడం, చాలా ఇబ్బందిగా ఉంది
తాగుతావా? డ్రింకే. ఎందుకు ఏడుస్తున్నావు? నీ మంచిగా నేను అంటుంది. ఆ ఓణి తీసేసి కొంచెం దగ్గరైతే నీ సొమ్మేం పోయింది? పెద్ద పతివర్తలా పోజులు ఇస్తున్నావు. చెప్పిన మాట నువ్వు నంగనాసి ఏడుపు ఒకటి ఉంటుంది.
మేడం. ప్లీజ్ మేడం, వద్దు మేడం, నాకు వద్దు మేడం.
ఏం చేయమంటావు? వద్దంటే వద్దంటే ఏం చేయాలనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు వద్దంటే?
నేను వెళ్ళిపోతా మేడం బయటికి.
ఎక్కడికి వెళ్ళిపోతావు? నా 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 సంగతి ఏంది? ఎన్ని డబ్బులు పోసా నీకు? నా నా సంగతి ఏంది? ఎన్ని డబ్బులు పోసా నీకు? అలా చేస్తే ఎట్టా? ఏందది? చెప్పినట్టు వినాలి.
నేను వెళ్ళిపోతాను మేడం.
ఈ మొత్తం తీసేసి కాసేపు ఉంటే అబ్బాయితో నీదే నీ సొమ్ము ఏమైనా పోయిందా? కాసేపు ఉంటే నీ సొమ్ము ఏం పోయింది? ముసుగేసుకొని కూర్చుంటావా నువ్వు?
ప్లీజ్ మేడం, నా వల్ల కావట్లేదు, నేను వెళ్ళిపోతాను. ఏడన్నా పని చేసుకుని బతుకుతాను.
వెళ్ళిపోతే వెళ్ళిపోయాం రోడ్లు అమ్మడి తిరుగుతావా? 100 రూపాయలు ఇచ్చేవాడు ఉండడు నీకు. నిన్ను నమ్ముకొని నేను మంచి అమ్మాయి అని తీసుకొచ్చి అంత మంచి అబ్బాయి మనకు లైన్లో ఉన్నాడు. నువ్వు ఇలా చేస్తే ఎట్టా? నాకు కస్టమర్ మిస్ అయిపోతారు. తీచున్నీతి ఇలా తీసి ఇలా కూర్చోవాలి, పక్కన కూర్చోవాలి నువ్వు. చెప్పినట్టు విను. ఏడుచుకుంటూ కూర్చుంటే నువ్వు ఒక 10 నిమిషాలు అరగంట కోసం నువ్వు బాధపడితే రోజు బాధపడాల్సి వస్తుంది. నువ్వు ముసుగేసుకొని ఏడుచుకుంటూ కూర్చుంటావా?
తీసి ఇలా ఉండాలా, ఇలా కూర్చోవాలా, తీసి ఏడుస్తే ఎట్టా? ఒక్క అరగంట కోసం ఆ అబ్బాయి పక్కన ఇలా ఉండు, ఆయన పక్కన కూర్చో. మంచిగా వచ్చిన అబ్బాయిని వచ్చిన కస్టమర్స్ని ఇది చేయకు. నువ్వు ఎంత దగ్గర అయ్యి కోఆపరేట్ చేస్తావో నీకు అంత దగ్గర అవుతాడు. రోడ్డును పడతావా? వెళ్ళి 100 రూపాయలు ఇచ్చేవాడు ఉంటాడు ఇంట్లో కూర్చొని ఏడుస్తే. నిలబడు. మళ్ళీ వేసుకుంటావు ఎందుకు, మళ్ళీ వేసుకుంటావు ఎందుకు? తీసే. వచ్చిన కస్టమర్స్ పోగొట్టకు, కొంచెం నవ్వు ముఖం పెట్టు, ఏడుపు ముఖం ఆపు, ఆపి కొంచెం చెప్పినట్టు ఇను. బాధపడితే ఎట్టా? మనం ఇలా అనుకుంటే కస్టమర్స్ ఎట్టొస్తారు, ఎలా బతుకుతామని చెప్పు. నీకు ఎంత బాగా చూసుకుంటున్నా నేను, నీకేం తక్కువ అయింది, ఎందుకు ఇలా బాధపడిపోతున్నావు? ఇదే నువ్వేమన్నా పత్తి పడతావా? ఏం తెలియదా? ఎప్పుడు తెలియదా? ఏం లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు. సరే, ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చినప్పుడు నువ్వు సరిగ్గా ఇలాగనే జాగ్రత్తగా ఉండి బాగా కోఆపరేట్ చేసి దగ్గర అవ్వు. దగ్గర అవుతే మన కస్టమర్స్ పోకుండా ఉంటారు. నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏడుపు ముఖం పెట్టుకొని ఉంటే ఎలా? మనం మేకప్ వేసుకోమని చెప్పాను కదా నీకు ఇంటికాడ, ఎందుకు ఇలా ఉన్నావు? ఏమైంది నీకు?
నాకిష్టం లేదు మేడం. ఇదంతా నాకు ఇబ్బందిగా ఉంది. నాకు నచ్చట్లేదు.
ఏమి ఇబ్బంది పడుతున్నావు?
నచ్చట్లేదు మేడం.
ఏమి ఇబ్బంది పడుతున్నావు? ఏమి ఇబ్బంది పడుతున్నావు?
మేడం వద్దు మేడం. Please madam.
వద్దంటే ఎలా? వద్దంటే ఎలా? ఏమైంది? అడుక్కు తిందామా ఇద్దరం? అడుక్కు తిందామా? చున్నీ మళ్ళీ వేసుకుంటావు ఎందుకు? ఎందుకు వేసుకుంటున్నావు? అబ్బాయి వచ్చినప్పుడు బాగా ఎక్స్పోజింగ్ చూపించు, లేకపోతే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు. నీకు ఇప్పుడు దాకా నేను బతిమలాడుకుంటున్నాను, మంచిగా చెబుతుంటే నువ్వు వినట్లేదు. ఒక గంట సేపటికి అబ్బాయితో ఉండటానికి నీకేమైంది? నీకేమైనా మంచిగా ఉండటానికి నీకేమైంది? చెప్పిన మాట వినలేదంటే ఎక్కడికో వెళ్ళిపోతావు నువ్వు.
మేడం ప్లీజ్ మేడం. నా వల్ల కాదు. నన్ను వదిలేండి. నేను ఎక్కడికైనా బయటికెళ్ళిపోతున్నా.
ఇప్పుడు వల్ల కాదంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు వల్ల కాదంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఇప్పుడు చెప్పినట్టు చెయ్యి, లేకపోతే చాలా ఇబ్బందుల్లో ఇరుక్కుంటావు. ఏం ఆశామాషగా ఉందా ఏంది? నీ ఇష్టమేనా? ఏదైనా నీ ఇష్టమేనా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు, చెప్పిన మాట అసలు వినట్లేదు. ఏమనుకుంటున్నావు? ఏంది తమాషాగా ఉందా? నీకేం తెలీదా? తెలివినే ఏమన్నా అంత నంగనాచివా ఏంది? తాగు, డ్రింక్ అయ్యి. నీకు అంత భయం ఉంటే ఏయ్ ఏ డ్రింకే.
వద్దు మేడం. వద్దు. వద్దు.
నీకు అంత భయంగా ఉంటే తాగు. మరి మరి ఎందుకు వేషాలు వేస్తున్నావు, తమాషాలు చేస్తున్నావు ఎందుకు? చెప్పినట్టు చేయరాదు, చెప్పినట్టు చేయి. ఏమైంది నీకు? ఒక గంట సేపటికి ఏమైంది? అబ్బాయితో నీకేమన్నా పడుకోమన్నానా నేను?
కాసేపు ఎక్స్పోజింగ్ చేయమన్నా, పక్కన ఉండి కొంచెం నవ్వుతా మాట్లాడి కొద్దిగా అబ్బాయిని లైన్లో పెట్టమన్నా. అంతేగా నీకు చెప్పింది, నీకేం పడుకోమనలేదుగా నేను. అందుకోసం ఇంత ఏడుస్తున్నావా? ఇది కావాలి మేడం, అది కావాలి మేడం అని అడుగుతావుగా, డబ్బులు అడుగుతావుగా. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అడుక్కు తిందామా ఇద్దరం పోయి? చెప్పిన మాట వింటే మంచిగా బాగుపడతావు. చెప్పిన మాట విను. చెప్పిన మాట వింటావా? వింటావా? వినాలి, తప్పదు నీకు. విననంటే ఎట్టా? ఇట్రా దగ్గరకు రా. మనం అడ్వాన్స్ తీసుకున్నాం, మంచి కస్టమర్స్. ఎంత దగ్గర తీసుకుంటే మనం ఒక గంట సేపు మనం వెళ్ళిపోతాం, నీకేం ఇబ్బంది పెట్టడు. నువ్వే దగ్గర తీసుకోవాలి, మంచి మాటలు చెప్పి లైన్లో పెట్టు. నువ్వు ఇలా సైలెంట్గా ఉన్నావంటే, ఇంకా ముసుగు కప్పుకొని మాట్లాడకుండా ఇట్లా సైలెంట్గా ఉన్నావంటే ఇంకా మనం ఇద్దరం వెళ్ళిపోవాల్సి వస్తుంది. వచ్చిన అమౌంట్ కూడా పోద్ది. అబ్బాయి వద్దంటాడు నిన్ను, ఖచ్చితంగా వద్దంటాడు. చెప్పిన మాట విను. చక్కగా నిలబడు, లే లే, ఇది తీసేయి. తీసేసి ఇలా చక్కగా నిలబడి కొంచెం మంచిగా పక్కన కూర్చో. పక్కన కూర్చొని మంచి మాటలు చెప్పి దగ్గర తీస్తే ఒక గంట సేపు. ఏమైంది? ఎక్కడ పట్టుకుంటే నీకేమైంది? ఎక్కడైనా పట్టుకుంటే పట్టుకొని, నువ్వు ఇంక దగ్గరికి వెళ్తే ఆ అబ్బాయి అయినా కొంచెం చేతులు పెడతాడు పైన. అబ్బాయికి ఏం తెలియదు, నువ్వే అన్నీ తెలుసుకొని దగ్గరికి వెళ్ళాలి. మనమే రాబట్టుకోవాలి. మన అవసరం అది, మన బతుకుదేరు ఇది. అబ్బాయి ద్వారాగా ఇంకో నలుగురు కస్టమర్స్ వస్తారు మనకి. అన్నీ పోగొట్టుకు, డబ్బులు వస్తాయి మనకి. కూర్చో. నేను ఎలా చెప్పానో అలా చెయ్యి. అబ్బాయి వచ్చినప్పుడు నేను ఎలా చెప్పానో అలా చెయ్యి. చేస్తావుగా? లేకపోతే ఇద్దరం వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ అబ్బాయి రూపాయి ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. ఆ ఓణి అవి తీసేసి శుభ్రంగా పక్కన కూర్చొని నువ్వే చెయ్యి, మీద చెయ్యేసి మంచిగా మాట్లాడు. మాట్లాడతావా?
సరే మేడం.
మాట్లాడతావుగా?
మాట్లాడు.
మంచిగా మాట్లాడు. నేను వెళ్ళి అబ్బాయిని పంపిస్తాను. నేను ఎలా చెప్పానో ఇదంతా తీసేసి నేను ఎలా చెప్పానో అలా చేయి. ఇలా ఉండు, కొంచెం నవ్వుతూ ఉండు, ఇలా ఉండి నవ్వుతూ ఉండు, మంచిగా ఉండు. పంపిస్తాను. నువ్వు చున్నీ తీసేసుకొని అబ్బాయి పక్కన కూర్చో. కూర్చొని మీద నువ్వే చేయేసి మంచిగా మాట్లాడి దగ్గరకు.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.